మా బ్రతుకులు మారవా, మేము మనుషులుగానైనా ప్రభుత్వానికి కనిపించడం లేదా అంటూ సిద్దిపేట జిల్లా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వాన్ని నిలదీశారు. పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జీతాలు లేక పస్తులతో కుటుంబాలను నెట్టుకొస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సిఐటియు నాయకుల మద్దతుతో సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమానికి పూనుకున్నారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు ఎల్లయ్య, జిల్లా సహాయ కార్యదర్శి రవికుమార్, అమ్ముల బాలనర్సయ్య, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు దాసరి ప్రశాంత్ల మద్దతుతో కార్యాలయం లోపలికి పోలీసులను, బారికేడ్లను తోసుకుపోయారు. సిద్దిపేట ఏసీపీ ఆదేశాల మేరకు అప్రమత్తమైన పోలీసులు ముళ్ల కంచెలతో కార్మికులు కార్యాలయంలోనికి వెళ్లకుండా అదుపు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్ వచ్చే వరకు ఆందోళన చేస్తామని భీష్మించుకుని కూర్చున్నారు. వెంటనే పెండింగ్ జీతాలు విడుదల చేసి జీవిత బీమా పాలసీ కల్పించి దుస్తులు, సబ్బులు, ఐడి కార్డులు అందజేయాలని డిమాండ్ చేశారు. చివరగా జిల్లా కలెక్టర్ మను చౌదరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.